మహబూబాబాద్ జిల్లా గూడూరు ఎంపీడీఓ కార్యాలయంలో మండల స్థాయి అధికారుల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మహబూబాబాద్ ఎమ్మెల్యే బుక్యా మురళీ నాయక్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధికారులు గ్రామాల్లో ఉంటూ విధులు సక్రమంగా నిర్వహించాలని సూచించారు.
ప్రభుత్వం వచ్చేసి వాళ్ళను చిన్నపాటి ఎగ్జామ్ పెట్టి విలేజ్ గ్రామ గ్రామ పాలన జీపీఓ చాలా మందికి మీరు తిరగాల్సిందే. జీపీఓలు గూడూరు మండలంలో కూర్చుంటే డాక్టర్లు పడతాయి, బేస్మెంట్కి ఎన్ని డాక్టర్లు, గోడలకి ఎన్ని డాక్టర్లు, మీకు ఒక ఎస్టిమేషన్ ఉంటుంది. ఎస్టిమేషన్ టోకెన్లు ఇవ్వండి, ఇచ్చి మార్కెట్ రేట్ ఎంత ఉందో మాత్రం ఇప్పించేది. కరెక్టే. మరి అక్కడ ఆరు వేలు ఎట్లా తీసుకున్నారు? మీ దగ్గర ఎవరు తీసుకుంది అక్కడ? ఎంఆర్ఓనా?
లేదు, డ్రైవర్ ఆరు వేలు ట్రాక్టర్ డ్రైవర్ వాళ్ళని తెచ్చిన ఆరు వేల రూపాయలు మేడం. అక్కడ ఐదు వందలు కడుతున్నారట. ఇంకా ఇసుక నుంచి డంపు బయటకు వచ్చేసరికి మధ్య పొలాల వాళ్ళు ఉన్నారు. ఆడో వెయ్యి పదిహేను వందల రూపాయలు మాకు అక్కడనే ఖర్చు అవుతుంది అని అంటున్నారు.
పొలాల వాగు దాటడానికి వెయ్యి రూపాయల ఇంకా వందలు
అంతే, మీకు మొత్తం ఆరు వేల రూపాయలు.
ట్రాక్టర్ ట్రాన్స్పోర్ట్ ఎంత అక్కడ నుంచి ట్రాక్టర్ ఖర్చు
మీరు మీరు టోకెన్ అంటే ఫ్రీగానే ఉండాలి. జనరల్గా మూడు వేలు అయినా తీసుకోవాలి.
ట్రాన్స్పోర్టేషన్ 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 ఎంత ఉంటుంది?
అదే ఆరు వేలే అవుతుంది సార్ అక్కడికి.
ఎంక్వైరీ చేసి ఫారెస్ట్ ల్యాండ్ని పట్టా అయిందంట, ఆర్ఓఎఫ్ఆర్ పట్టవచ్చు, ఒరిజినల్ పట్టా. ఇంకా ఆ డీటెయిల్స్ కూడా నాకు రేపు తీసుకొచ్చి నాకు గోపాల్ తీసుకొచ్చి ఆ రిపేర్ వర్క్స్ సంబంధించింది ఒకటి, అసలు ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ లేకపోవడము లేదా బిల్డింగ్సే లేకపోవడము, స్టూడెంట్స్ ఉంటే ఇట్లాంటివి ఉంటే ఆ డీటెయిల్స్ ఇప్పటికీ మా వాళ్ళందరూ ఐదు ప్రభువులు వచ్చి నా దగ్గర కూర్చున్నారు. సార్ బిల్డింగ్ కావాలి సార్, డాక్టర్ లేడు, ఇది లేడు, అది లేడు. వాస్తవం సెక్రటరీ దగ్గర కూర్చుని అన్ని జీవోలు తీపించిన. మన మహబూబాద్ నియోజకవర్గంలోని గూడూరు మండలంలో అధికారులతోటి రివ్యూ కార్యక్రమం ఈరోజు నిర్వర్తించడం జరిగింది. అధికారులు అన్ని డిపార్ట్మెంట్ అధికారులతోటి, అదేవిధంగా నూతనంగా ఎంపికైనటువంటి గ్రామ పాలనా అధికారులు, అదేవిధంగా పంచాయత్ సెక్రటరీలు అందరితోటి రివ్యూ తీసుకొని వారి విధి విధానాలను చాలా స్పష్టంగా వివరించడం జరిగింది. గ్రామంలో ఏ చిన్న సమస్య వచ్చినా, మంచి చెడు ఏదున్నా కూడా గ్రామాలలో తిరుక్కుంటూ మీకు ఇచ్చినటువంటి నోడల్ విలేజెస్లోనే వండుకుంటూ అక్కడ ఏ సమస్య వచ్చినా మీరు పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళండి. ఎందుకంటే కరెంట్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కావచ్చు, పంచాయతీరాజ్ కావచ్చు, ఎవరికి ఏ డేటా కావాలన్నా మూలం మీరే. కాబట్టి అనునిత్యం గ్రామాలలో వండుకుంటూ ప్రజల మమేకమై వాళ్ళ కష్ట సుఖాలు పంచుకొని వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే బాధ్యతే మీది అని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. అందుకే ఈరోజు అన్ని డిపార్ట్మెంట్స్ తోటి ఇంచుమించు హౌసింగ్ డిపార్ట్మెంట్ తోటి కూడా రివ్యూ తీసుకోవడం జరిగింది. హౌసింగ్ డిపార్ట్మెంట్లో ఇప్పటి వరకు కొన్ని ఐటీడీఏలో శాంక్షన్ అయిన ఇందిరమ్మ ఇల్లులు ఏవైతే ఉన్నాయో అవి కూడా తొందరగా గ్రౌండింగ్ చేసి తొందరగా ముగ్గులు పోసి వర్క్ స్టార్ట్ చేయమని కూడా వాళ్ళకి డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇదే విధంగా అనేక సంక్షేమ పథకాలు ఏవైతే కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి సంక్షేమ పథకాలు గ్రాస్ రూట్ లెవెల్ వరకు ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యత కూడా మీదేనని కూడా చెప్పడం జరిగింది. ప్రజాపాలనలో వాళ్ళు ఎవరైతే అప్లికేషన్లు ఇచ్చుకున్నారో అవి దాదాపు ఒక టెన్ పర్సెంట్ ఆన్లైన్ చేయకపోవడంలో వాళ్ళు అప్పుడు ఉన్నటువంటి ప్రొవిజన్లు వాళ్ళు చేయలేకపోయారని చెప్పడం జరిగింది. అవి కూడా అప్లికేషన్లను తీసి మీరు రెడీగా పెట్టుకోండి, కలెక్టర్ తోటి మాట్లాడి ఆ ప్రజాపాలన అప్లికేషన్స్ ఏవైతే మనం గతంలో ఆన్లైన్ చేయలేదో అవి కూడా ఆన్లైన్ చేద్దాం. ఎందుకంటే ప్రజాపాలన అప్లికేషనే అన్నిటికీ బేస్. మనకి ఏ సంక్షేమ పథకమైనా.